హనుమకొండ జిల్లాలోని కరీంనగర్ వరంగల్ జాతీయ ప్రధాన రహదారిపై పెను ప్రమాదం తప్పింది. హుజురాబాద్ నుండి హనుమకొండ వెళ్తున్న ఆర్టీసీ బస్సు ప్రమాదానికి గురైంది. బస్సు వెనుక టైర్లు ఒక్కసారిగా ఊడిపోయాయి. ప్రమాద సమయంలో బస్సులో 80 మంది ప్రయాణికులు ఉండగా పలువురు ప్రయాణికులకు స్వల్ప గాయాలు కావడంతో ఆసుపత్రికి తరలించారు. అయితే ప్రమాదంలో ఎలాంటి ప్రాణ నష్టం జరగకపోవడంతో ప్రయాణికులు ఊపిరి పీల్చుకున్నారు.
అంటే మెల్లమెల్ల పోతాను చూసిండా?
ఆఖరికన్నా మా కండక్టర్ కూడా మేము ఏంది బండి గిట్ల పోతుంది అక్క అంటే ఏం కాదు, ఏం ప్రాబ్లం లేదు, మెల్లగానే పోతుంది అని అన్నది. ఆఖరికన్నా మా ఈమె కూర్చున్నది నా బండి, ఈమె కూర్చుంటే కూడా అక్క మనకాడనే డుక్ అంటుంది బండి, ఏమైనా అవుతుందా అని అనుకున్నాం. అట్లనే పోతుంది బండి, ఏం కాదమ్మా అన్నది.
అదే ఏం కాదన్నాడు,
దిగి చూసిండా అమ్మ? దిగి చూసిండా? శబ్దం వస్తా అంటే
చూసిండు ఆయన అనుకో పోతుంది మెల్లమెల్లగా అని చెప్పాడు అన్నాడు.
అయితే హుజురాబాద్ కాడికి వచ్చినాము. వచ్చినాక బస్ స్టాండ్ లో నుండి సగం దూరం వచ్చినాక ఇది కొంచెం రౌతాయి మెరికింది, ప్రాబ్లం అయిందని చూసిండు. అక్కడికి వచ్చి టైర్ కాడ సెకండ్ చేసిండు ఫస్ట్. సరే మెల్లగా పోదామని అనుకున్నాడు. అనుకుంటే ఇగో ఈమె నా పడి కూర్చుంది, మా అక్క అవుతుంది ఆరాలు ఇగో ఈ సైడ్కే కూర్చున్నాడు, ఈ సీట్లో నేను కూర్చున్నాక అక్క మనకన్నేమో డుగుడుగనే ఇట్లా రైలు సౌండ్ లాగా వస్తుంది అక్క అని అంటే ఏమో ఈ బస్కి ఇట్లా వస్తుంది అని మాకు మేము ఇద్దరు ముచ్చట పెట్టుకుంటాం ఆల్రెడీ. సడన్ గా మొత్తం ముందడికి వచ్చింది. ఇక కొంచెం అయితే నేను ఇటు డోర్ అవతల పడుతున్నాను, నా తలకి తాకింది, మా అత్తమ్మ ఉంది, మా ఆరాలు వెనక కూర్చున్నది. వాళ్ళిద్దరు ఇట్లా కుదేసినట్టుగా కింద పడ్డది ఇక ఒకటేసారి. ఆమెకు బొక్క మీద బొక్క ఇట్లా ఎక్కింది.
ఇక ఈ ప్రమాదానికి సంబంధించి మరిన్ని వివరాలు మా వరంగల్ కరస్పాండెంట్ ప్రశాంత్ అందిస్తారు ఫోన్ లైన్లో. ఎస్ ప్రశాంత్, ఈ ప్రమాదానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఏంటి?
కరీంనగర్ వరంగల్ జాతీయ రహదారిపై పెను ప్రమాదము తప్పిందనుకోవచ్చు. ఎందుకంటే పల్లె వెలుగు ఆర్టీసీ బస్సులో 80 మంది ప్రయాణికులు ఉన్న బస్సు ప్రయాణిస్తున్న సందర్భంగా ఒక్కసారిగా వెనక టైర్లు ఊడిపోయి పంట పొలాల్లోకి పడ్డ ఘటనలో కొంతమంది స్వల్ప గాయాలతో బయటపడ్డారు. మిగతా వాళ్ళు అయితే ప్రాణాపాయం నుంచి అయితే బయటపడ్డారు. ఈ ఘటన ఒక్కసారిగా కలకలం రేపింది. ఎందుకంటే పల్లె వెలుగు ఓవర్లోడ్ అంటే కానీ అందులో 55 మంది నుంచి 60 మంది మాత్రమే ప్రయాణించగలరు. అలాంటిది 80 మంది ప్రయాణికులు ఎక్కారు. ఇది హుజురాబాద్ నుంచి హన్మకొండకు బస్సు వస్తున్న సందర్భంలో ఇది జరిగింది. అక్కడ ఎదురుగా గాని వెనకాల గాని ఎలాంటి వాహనాలు రాకపోవడం కూడా ఆ పెను ప్రమాదానికి తప్పడానికి ఆస్కారమైంది. ఎందుకంటే వెనక గాని ముందు గాని ఎలాంటి భారీ వాహనాలు ఉన్నా కూడా 80 మంది ప్రయాణికులు మరో కొండగట్టు ఘటన లాంటి ప్రమాదం జరిగేది. వెనక ముందు వాహనాలు లేకపోవడం ఒకటి, ఆ బస్సు నడుస్తున్న సందర్భంలో స్లో స్లోగానే ఉండడం వల్ల కూడా ప్రమాదం తప్పింది. డ్రైవరు అప్రమత్తంగా ఉండడం వల్ల ఎలాంటి ప్రాణాపాయం జరగకుండానైతే స్వల్ప గాయాలతోటి బయటపడ్డారు. కేవలం 15 మందికి మాత్రమే, అది వెనక సీట్లలో కూర్చున్న వాళ్ళకి మాత్రమే చిన్న చిన్న స్వల్ప గాయాలు అయ్యాయి పవన్. కాకపోతే ఎప్పుడైతే తెలంగాణ ప్రభుత్వము మహిళలకు ఉచిత బస్సు అన్నదో అప్పటి నుంచి కూడా కొంత అనవసరపు ప్రయాణాలు చేస్తున్నారని నిన్నటికి నిన్న మనకు ఆర్టీసీ ఎండీ సజ్జనార్ కూడా చెప్పాడు. ఆ అనవసరపు ప్రయాణాలు ఒకటి, అదేవిధంగా అందరూ ఎక్స్ప్రెస్ తో పాటు పల్లె వెలుగును కూడా వాడుకోండి అని చెప్పేసి ఏదైతే చెప్పాడో ఇలాంటి సంఘటనలు ఒకేసారి అందరూ కూడా ఒకే బస్సు ఎక్కడం అయితే ఓవర్లోడ్ అయితే ఉంది అని చెప్పేసి డ్రైవర్లు, కండక్టర్లు చెప్తున్నారు. ఈ ఘటనతోనైనా కొంత ప్రయాణికులు అప్రమత్తంగా ఉండి ఆ బస్సు లోడుకు తగ్గట్టు మాత్రమే ప్రయాణించాల్సిన అవసరం అయితే ఉంది పవన్. ఆ ప్రయాణికులు 80 మంది ఉండడం అయితే ఈ ఒక ఘటనకు కారణమని కూడా అధికారులు ప్రాథమిక అంచనాకు వచ్చారు. అయితే బస్సుకు గతంలో ఏమైనా ఎలాంటి లోపాలు ఉన్నాయి? ఎందుకంటే ప్రతిరోజు కూడా బస్సు డిపోలో ఈ యొక్క బస్సులను చెక్ చేశాకే బస్ స్టాండ్లకు పంపిస్తారు. ఇది బస్సు హుజురాబాద్ డిపోకు సంబంధించిన పల్లె వెలుగు బస్సు పవన్. ఈ రోజు హుజురాబాద్ నుంచి హన్మకొండకు 80 మంది ప్రయాణికులతో బయలుదేరింది. సుమారు ఎల్కతుర్తి క్రాస్ వద్దకు వచ్చే క్రమంలో ఆ గ్రామం ఎంట్రన్స్ లో ఈ యొక్క ఘటన జరిగింది Pavan.
Right, thank you Prashanth.